Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact 9390304692.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో 48 గంటల్లో simha rasi వారికి అనుకోని భారీ ప్రమాదం ఏర్పడబోతుంది. వెంటనే తేరుకోకపోతే భారీ నష్టం చేకూరే అవకాశం ఈ యొక్క రాశి వారిపై ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రస్తుతం మీ యొక్క గ్రహంలోకి శని ప్రచారం అలాగే శని సంచారం కారణంగా మీకు లేనిపోని ఇబ్బందులు, ఆరోగ్యమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు. భార్యాభర్త మధ్య గొడవలు, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో చికాకులు, అప్పుల బాధలు ఇక మిమ్మల్ని తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురిచేసే అవకాశం ఈ రాశి వారికి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే మీరు ఈ యొక్క బాధ నుంచి పూర్తిగా వైదొలిగే అలాగే బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముందుగా ఈ రాశి వారు చేయవలసినటువంటి ఇక పరిహారాలేంటి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మా వీడియోలో వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు చేసేటువంటి ప్రతి లైక్ అలాగే షేర్ మాకు ఎంతో సపోర్టివ్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క simha rasi వారు ఎవరైతే ఉన్నారో ఎంతో మనోధైర్యం, మనోస్థైర్యంతో ఎంతటి కష్టమైన పనినైనా సరే ఇక పూర్తి చేసేటువంటి మనస్తత్వం కలిగిన వారు. వారికి అప్పజెప్పిన పనిని అప్పజెప్పినట్టుగా ఇక ఇచ్చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం simha rasi వారికి ఇక అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండకపోవచ్చు. దీనికి గల కారణం వీరి యొక్క గ్రహంలోకి శని వక్ర మార్గంలోకి అలాగే రావడమే. దీనివల్ల మీరు చేసేటువంటి ప్రతి పనిలో అపజయం కలగడమే కాదు, మీకు నష్టాన్ని చేకూరే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అలాగే మీ యొక్క పై ఉద్యోగాల కోసం లేదా పై విద్య కోసం మీరు వెళ్ళేటువంటి ఇక వేరే దేశాల్లో సంబంధించినటువంటి వీసా సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులకు గురి కావడం లేదా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఇక నష్టం చేకూరడం వంటివి మీకు మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ simha rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఇక ముందడుగు ఇక వేసేందుకు తోడ్పడతాయని చెప్పవచ్చు. అసలు చెప్పాలంటే ఈ యొక్క simha rasi వారు త్వరలోనే మీకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు సెప్టెంబర్ మొదటి వారం నుంచి ఉండబోతున్నాయి. అప్పటి వరకు మీకు చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న మానసిక ఇబ్బందులు అనేవి తప్పవని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మీరు ఓ వ్యక్తి వల్ల లేనిపోని ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. ముఖ్యంగా పరాయి స్త్రీ, పరాయి పురుషు వంటి ఇక ఏదైనా సంబంధాలు ఉన్నట్లయితే వారి వల్ల మీకు ఉన్నటువంటి ఇక సమాజంలో గౌరవ ప్రతిష్టలు అన్నీ కూడా తొలగిపోయి మీకు లేనిపోని ఇబ్బందులతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చీకొట్టే అవకాశం ఉంది. ఒక్కసారిగా మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డు మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉంటూ అటువంటి విషయాల జోలికి వెళ్ళకపోవడమే మంచిదని చెప్పుకోవచ్చు. కానీ ఈ యొక్క simha rasi వారికి త్వరలోనే ఒక మంచి ప్రాజెక్ట్తో పాటు ఉద్యోగాభివృద్ధి ఉండబోతుంది. మీకు వచ్చేటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఈ యొక్క simha rasi వారి ఇక ఎదుగుదలను ఎవ్వరు కూడా ఆ దేవుడు కూడా ఆపలేడని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని ఈ రాశి వారు పొందుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క పౌర్ణమి లోపు మీరు మర్చిపోకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్తో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా మీ ఇంటి నుంచి పూర్తిగా తొలగిపోతుందని చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారికి ఎక్కడున్నా సరే ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఓ వ్యక్తి వల్ల మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మిమ్మల్ని చాలా బాగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. అంతేకాదు ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, మీ యొక్క దగ్గరి బంధువు లేదా మీకు స్నేహితుడు లేదా మీ యొక్క ప్రాణమిత్రుడు కూడా కావచ్చు. కాబట్టి ప్రతి విషయాల్లో కూడా ఆచితూచి వ్యవహరించి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే ఏదైనా ఇన్వెస్ట్ చేయడం కానీ లేదా అప్పుగా ఇచ్చే ప్రయత్నాలు చేయండి. లేకపోతే మీ డబ్బు మీకు తిరిగి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఇక శూన్యమనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క పరిహారం చేసుకుని ఆర్థిక క్రమశిక్షణతో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీతో పాటు మీ కుటుంబ సభ్యుల్ని మరింత ముందుకు తీసుకెళ్తుందని చెప్పవచ్చు. అంతేకాదు మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఇక ఆంజనేయ స్వామి ఇక హనుమాన్ చాలీసా చదువుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి పొందుకోవచ్చు. మీకు నెగిటివ్ ఎనర్జీ లేదా ఇంట్లో ఏమైనా మానసిక ఒత్తిడి అనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని చదివినా సరే మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే మీరు పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక తులసి ఆకును మీ జేబులో కానీ లేదా మీ యొక్క తల దిండు కింద పెట్టుకొని పడుకున్నట్లయితే ఆ అమ్మవారి ఆశీస్సులతో మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఒక్క నైట్లో ఇక రాత్రిలో కూడా తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క simha rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మరో 48 గంటల్లో వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, ఇక వీరికి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, వీరి జీవితంలో ఓ వ్యక్తి వల్ల ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.